ఈరోజు మేము చేపల కర్రీ చేసుకుంటున్నాం. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా చేప ముక్కల్ని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. దీనికి కావలసిన ఇంగ్రీడియంట్స్: పచ్చి మసాలా పేస్టు, ఉల్లిపాయ పేస్టు, ఇంకా ఆయిల్, సాల్ట్, కారం, పసుపు. కడిగి పక్కన పెట్టుకున్న చేప ముక్కలు, ఈ ముక్కల్లో కొంచెం పసుపు, కారం, సాల్ట్ వేసుకుని బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకుని పెనం పెట్టుకుని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొంచెం ఆయిల్ వేసుకుని బాగా ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేసిన దాంట్లో మనం పక్కన పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుని బాగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై అయ్యాక ఇందులో పచ్చి మసాలా పేస్ట్ కూడా వేసుకోవాలి. పచ్చి మసాలా అంటే జీలకర్ర, గసగసాలు, వెల్లుల్లిపాయలు, చిన్న అల్లం ముక్క, దాల్చిన చెక్క ఇవన్నీ కలిపి మిక్సీ పట్టుకుంటే చేపల కూర చాలా టేస్టీగా ఉంటుందండి. ధనియాలు కూడా వేసుకోవాలి. తర్వాత టమాటా పేస్ట్ వేసుకుని బాగా మంచిగా ఫ్రై చేయాలి. ఈ ఫ్రై అయ్యాక తర్వాత మనం పక్కన పెట్టుకున్న చేప ముక్కల్ని ఇందులో వేసుకుని స్లోగా కలపాలి, లేకపోతే చేప ముక్కలన్నీ విడిపోతాయి. తర్వాత ఇందులో కొంచెం వాటర్ వేసుకుని 10 నిమిషాలు మూత పెట్టుకుని కొంచెం మగ్గిన తర్వాత చింతపండు పులుసు వేసుకుని ఒక 10-20 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి ఉడకనిస్తే మన గుమగుమలాడే చేపల కర్రీ రెడీ. మా బాబు కోసం ఈ చేపల ఫ్రై చేస్తున్నా. తర్వాత ఇది బాగా ఉడికాక కొత్తిమీర వేసుకుని పక్కన పెట్టేసుకుంటే చేపల కర్రీ రెడీ. వేడి వేడి అన్నంలోకి సూపర్గా ఉంటుంది. మీకు ఎలా నచ్చిందో కామెంట్ చేయండి. అలాగే నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for.